Hello rowdy babies, ఏంటబ్బా చెత్త చెదారంలో ఉన్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇదిగోండి తాటికాయ. సీజనల్ ఫ్రూట్స్లో మనం భాగంగా ఈరోజు తాటికాయని అయితే కాలుస్తున్నాం. మా అమ్మ తాటికాయని కాలవడానికి అడుగుతుంది. ఇప్పుడు అమ్మ కాల్చే వీడియో మీకు ఫుల్ వీడియో పెడతాను, చూస్తా.
ఆ తాటి పండ్లు తీసేసుకొని వాటిపైన బొసుకంతా తీసేయాలి. ఆ బొసుకు ఉండడం వల్ల ఏమవుతుందంటే గబాలు కుక్ అవ్వదు. అలా బొసుకు తీసేసామంటే ఈజీగా ఉడికిపోతుంది తాటిపండు. మేమైతే వీటిని తాటి ముట్లు అంటామండి. మీ సైడ్ ఏమంటారో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ అయితే అమ్మ కింద పైన రెండు పక్కల జిబక అనేది పెట్టేసింది. ఆ జిబక పెట్టి దానిపైన తాటి పండ్లు పెట్టింది. ఎందుకంటే కింద పెట్టామంటే మట్టి అవుతుందని. అలా పెట్టేసిన తర్వాత తాటాకు తీసుకొని మంట అనేది పెట్టేసింది. మామూలుగా అయితే తాటాకు, తాటి చెట్టుకాయలు తాటాకులతోనే కాలుస్తారు. ఎందుకంటే స్మెల్ కూడా భలే ఉంటుంది. అప్పుడు తాటి చెట్టు నుంచి ఏది వేస్ట్గా పోదండి, ప్రతిదీ ఉపయోగమే. తాటి చెట్టు కానీ టెంకాయ చెట్టు కానీ ప్రతిదీ మనకు ఉపయోగపడేదే కానీ ఏది నష్టం చేసేదైతే లేదు. అలా అయితే అమ్మ దగ్గరుండి కాల్చింది. సెగపడుతుందని నేనే కొద్దిగా దూరం అయితే వచ్చేసాను. ఎందుకంటే చుట్టుపక్కల రొటేట్ చేయాలని చెప్పి అమ్మ దగ్గరే ఉండి కాల్చింది. మొత్తం ఆకుతోనే కాల్చుంటే పై వరకే సెగ తగులుతుంది, లోపల కుక్ అవుతుంది అని చెప్పి అమ్మ అయితే టెంకాయ బొసుకులు ఉంటాయి కదా, తాటి బొసుకులు, వాటిని కూడా తీసుకొచ్చి అయితే మంట పెట్టింది. అదండి, అవైతే అక్కడే సన్న మంట మీద ఉడకనిచ్చింది. మీరు గమనించినట్లయితే వీడియో మొత్తం చూడండి, మొత్తం ఎలా ఉడకబెట్టిందో కనిపిస్తుంది. నేనైతే మొత్తం చూపిస్తాను మీకు.
తాటికాయ కాలుస్తుంటే స్మెల్ వస్తుందండి, సూపర్ అంటే సూపర్. అసలు ఆ స్మెల్ పీలుస్తూ ఉంటే భలే అంటే భలే ఉంది. అదేందో అక్కడ అలా కాలుస్తూ ఉంటే వాసనతో కడుపు నిండిపోయేటట్టుంది. మీలో ఎవరైనా తాటిపండు ఇలా కాల్చుకొని తింటే ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి.
తీసేయడం వల్ల గబాలు కుక్ అవుతుంది. మనమైతే మామూలుగా అయితే మేము పొయ్యి శాఖ ఉంటుంది కదండి, పొయ్యి మంట వేసినప్పుడు సైడ్ పొయ్యి శాఖలో పెట్టి అయితే కాల్చేస్తాము. ఇలా కానీ కాల్చేసి ఇంకా టేస్ట్ మంచిగా ఉంటుంది. అందరికి వినాయక చవితి కదా, టపాసులు కూడా పైన పేలుతా ఉన్నాయి. పొద్దునైతే మామయ్య గడ్డి తీసుకొని వచ్చి దాంతోపాటు అయితే ఇలా రెండు తీసుకొచ్చారు. అవైతే స్మెల్ అయితే భలే ఉన్నాయి. వీటిని
అమ్మ అయితే దగ్గరుండి అది పనిగా కాలుస్తుంది, దగ్గరే ఉండి. సెగపడుతుంది నాకైతే, అందుకే దూరం నుంచి అయితే వీడియో తీస్తున్నాను. ఇప్పుడు ఈ తాటిముండు తినడానికి మా పెదమ్మ, నేను, మా చిన్నక్క అందరం కలిసి తినడానికి అందరిని పిలుచుకుంటున్నాము. అంటే దాంట్లో నాలుగు భాగాలు ఉంటాయి కదా, అలా ఒక్కొక్కరు, సారీ, మూడు భాగాలే ఉంటాయి, మూడు భాగాలు ఉంటాయి. ఆ మూడు భాగాలు తినడానికి మా చిన్నక్క నేను మర్చిపోయానని మూడు అని అరుస్తుంది. ఇదిగోండి, ఇప్పుడైతే ఆ స్మెల్ వస్తుంది, సూపర్ అంతే. ఆ వేడికి కూడా మా అమ్మ ఆడే ఉండి ఎక్కేసి మరీ కాలుస్తుంది, మళ్ళీ మాడిపోద్దేమో అని చెప్పి. మామూలుగా అయితే పొయ్యి కాడ కాలుస్తాము, కానీ పొయ్యి కాడ కంటే ఇలా కాల్చుకుంటే టేస్ట్ ఇంకా మంచిగా ఉంటుంది.
ఇదిగోండి, ఇక్కడ చూసినట్లయితే మొత్తం పొంగాలు ఎలా వస్తుందో, బాగా ఉడికిపోయిన తర్వాత పైన నురుగాలు కనపడుతుంది. ఈ వీడియోలో దగ్గర నుంచి కూడా చూపిస్తాను మీకు. తెల్ల తెల్లగా పైన ఉంది కదా, బాగా ఉడికిపోయిన తర్వాత దాంట్లో వాటర్ అంతా నురుగు రూపంలో పైకి వచ్చేస్తుంది. అప్పుడే అర్థమవుతుంది బాగా ఉడికిపోయింది అని చెప్పి.
అలా అయిన తర్వాత దించేసుకోవచ్చు, లేకపోతే మరీ మాడిపోతే టేస్ట్ అయితే బాగుండదు. అమ్మ అయితే ఒక్కోటి ఒక్కోటి కాలుతున్నాయని చెప్పి ఆ బొసుకులతోనే తీసుకొచ్చి పైన పెట్టింది. అలా పెట్టగానే ఒక్కసారిగా కాలంలో ఏడబడిపోద్దా అని భయం వేసింది. మీరు అనుకోవచ్చు ఏంది అక్కడ కాల్చారని, అంటే ఇంట్లో కాలవడానికి ప్లేస్ లేదని చెప్పి అక్కడికైతే వెళ్ళాము. అక్కడైతే చెట్లకి చల్లగా కూడా ఉంటుంది. అమ్మ అయితే తీసుకొచ్చిన ప్రతిసారి మా అక్క మేమందరం ఏమనుకున్నామంటే దాంట్లో యాడేసేస్తుందని, మా అమ్మ కాల్చిందని ఇయ్యన్లే అంటా ఉంది. జాగ్రత్తగానే పెడతాలే అని చెప్పి మీ దగ్గరకు కూడా చూపిస్తాను ఎంత బాగా ఉడికిపోయిందో. అప్పుడు కూడా స్మెల్ వస్తుందండి, భలే ఉంటుంది. అదేందో తాటిపండు దాంట్లోంచి ఈ వేస్ట్గా కూడా పోదండి. అది కాలిన తర్వాత కూడా మనం తాటి ముట్లు వేసుకుంటే తేగలు అనేది వస్తుంది. ఆ తేగలు వేసిన తర్వాత ఏమైనా వేస్ట్గా పోతే తేగ వస్తుంది, దాని మధ్యలో కొట్టామంటే గుంజాలు కూడా వస్తుంది. అమ్మ అయితే వీటిని అన్నిటిని చల్లార పెడతా ఉంది. అంటే వేడివేడిగా ఉంది కదా అని చెప్పి చల్లార పెడుతుంది. అలా చల్లార పెట్టిన తర్వాత మనం తింటే భలే ఉంటుంది. మా నానమ్మ అయితే మా చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళంటే అలా చల్లారనిచ్చిన తర్వాత చుట్టుపక్కల దాన్ని కత్తిపీటతో కోసిచ్చేది, అప్పుడు తినలేము అని చెప్పి. ఇప్పుడైతే చీల్చుకొని తినేస్తున్నాము. ఆ రోజులు మర్చిపోలేము.
ఇప్పుడు దాకా అయితే అమ్మ కాల్చేసింది కదా, దాన్ని అయితే ఇప్పుడు టేస్ట్ చేద్దాము. దాన్ని ఎలా వచ్చింది, భలే అంటే భలే కుక్ అయింది. ఇదండి అందరం వరుస పెట్టి కూర్చొని తింటున్నాము. ఇదండి కాయ అయితే ఇప్పుడు కాల్చారు కదా, అబ్బా స్మెల్ చూస్తే చాలు అంత బాగుంది. మా పెదమ్మ అయితే వీడియో యాడ తీస్తారా అని వెళ్ళిపోయింది ముందుగానే, అందుకే ఇదిగోండి. బా ఏమైనా సీజనల్ ఫ్రూట్స్లో ప్రతి సీజన్లో వచ్చే ఫ్రూట్ ఒకటైతే తినాలంటారు. అలాగే ఇవాళ తాటిముట్టును కాల్చుకొని తిన్నాము, టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు ఎవరైనా ఇలా తాటిముట్టు కాల్చుకొని తింటే కామెంట్ అయితే చేసేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. Please support my channel.